హాయ్ అండి, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజు అయితే నేను మీ ముందుకు ఇంకో హోటల్ అయితే తీసుకొస్తున్నాను. అది వెజ్ నాన్ వెజ్ హోటల్. మనకు వచ్చేప్పటికి కృష్ణ సాయి హోటల్ అండి. Pattabhipuram మనకు వచ్చేప్పటికి మెయిన్ రోడ్ లో ఉంటుంది. అసలు ఇక్కడ మనకి ఫుడ్ ఏముంటుంది, వెజ్ ఏంటి, నాన్ వెజ్ ఏంటి, అసలు వీళ్ళ దగ్గర రకాలు ఏముంటాయి అనేది ఈ రోజు మన వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. మనం ముందైతే మన లోపల హోటల్లోకి అయితే వెళ్దామండి.
మనకి వచ్చేటప్పటికండి ఈ కృష్ణ సాయి భోజనం హోటల్ వచ్చేటప్పటికి యాంబియన్స్ చెప్పుకోవాలండి. ఈ యాంబియన్స్ కొద్దిగా ఓల్డ్గా ఉన్నా కానీ చాలా క్లాసీ లుక్తో ఇక్కడికి వచ్చేప్పుడు చక్కగా ఫ్యామిలీస్ కూర్చొని తినడానికి చేయడానికి కానీ ఒక మంచి వాతావరణం అయితే మనకి ఈ హోటల్ అయితే ఉంటుందండి.
బ్రహ్మయ్య గారు, ఏంటి సార్ అసలు మనకి ఏంటి, మనకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ హోటల్ స్టార్ట్ చేసి, ఏంటి మనకి అసలు?
సార్, ఇది 35 సంవత్సరాలు సార్.
35 years.
35 years.
ఇది ఇక్కడ ఇదే ఏరియానండి లేకపోతే ఏంటి?
ఈ ఏరియా.
ఇదే ఏరియా, ఇక్కడ ప్లేస్ కూడా 35 సంవత్సరాలు.
మా అంతకుముందు మా బాబాయ్ స్థాపించాడు.
ఓకే,
తర్వాత మనం 15-8 ఇయర్స్ నుంచి మనం ఉన్నాము మన హ్యాండోవర్లో.
మీరే మీ హ్యాండ్ ఓవర్ లో ఉంది. ఏంటి సార్ మీ దగ్గర ఫుడ్ ఇక్కడ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చాలా టేస్ట్ ఉంటుందని మనకి కొంతమంది చెప్పారు. అసలు మీ దగ్గర ఏముంటే ఒకసారి మాకు చూపిస్తారా? ఫుడ్ ఏముంటుంది అని ఒకసారి చూపిస్తారా మాకు? ఏంటి సార్ మన దగ్గర స్పెషల్ ఏంటండి?
సార్, మన దగ్గర వెజ్, నాన్ వెజ్. మన దగ్గర వెజ్ వచ్చేసరికి 6-7 రకాల కర్రీస్ అన్నీ వస్తాయి.
ఓకే,
2 రకాల రైస్ అన్నీ వస్తాయి.
ఓహో,
అంటే పులిహోర కానీ, పలావ్ కానీ, వెజ్ పలావ్ కానీ అలా ఉంటాయి.
ఓకే ఓకే.
ఈ నాన్ వెజ్ వచ్చేసరికి fish curry, Fish curry.
Non veg fish అండి. Okay, fish అంటే ఇది ఏంటంటే మనది నెల్లూరు చేపల పులుసా లేకపోతే గుంటూరు స్టైలా?
రాగండి సార్, రాగండి.
రాగండి అంటే స్టైల్ వచ్చా అంటే నెల్లూరు చేపల పులుసు అంటారు కదా కొంతమంది మనకి, అలానా?
రాగండి బొచ్చ. అట్లా కాకుండా మామూలు చేపల పులుసు, Guntur style.
మామూలు మన గుంటూరు స్టైల్ లేదండి చికెన్ ఫ్రై అండి ఇది మనకి.
Chicken fry,
okay, ఆహా, ఓకే. ఈ పక్కన ఏం సార్ ఇది?
chicken fry, chicken curry, chicken curry, Guntur style.
Chicken curry, Guntur style. Okay, veg curries non curries అన్నీ ఉంటాయి మన దగ్గర, అన్నీ ఉంటాయి.
Veg curries, non curries.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఏదైనా క్యాటరింగ్ కావాలన్నా మామూలుగా
Catering 30 members కానించి 500 1000 దాకా మనం అవైలబుల్ చేస్తాం.
ఎంతమంది ఏం చేస్తారు?
ఎంతమంది చేస్తాం సార్.
ఇప్పుడు బిర్యానీస్
బిర్యానీస్ కూడా ఉంది. వెజ్ పలావ్, కిచిడి, ఇది స్పెషల్ రైస్ అలా ఉంటాయి.
అలా ఉంటాయి. మామూలుగా హైదరాబాద్ బిర్యానీ కానీ అలాంటివి ఏమన్నా మరి అలా అంటే మామూలుగా ఏమన్నా కావాలంటే నార్మల్.
అలా లేవు. మామూలు నార్మల్ అంత మసాలా అట్లా ఉండదు, మామూలు ప్లెయిన్గా ఉంటుంది.
ఆహా, క్యాటరింగ్ ఎవరన్నా కావాలంటే మరి అవి చేస్తారా?
మన ఇంట్లో లాగా చేస్తాం. హైదరాబాద్ బిర్యానీ కానీ, కచ్చి బిర్యానీ కానీ మొత్తం అన్నీ
అంటే ఏదైనా క్యాటరింగ్ ఆర్డర్స్ ఉంటే చేస్తారు, available.
available Available మొత్తం.
Okay sir, sir thank you అండి, thank you very much. మనకి కృష్ణ సాయి హోటల్ అండి ఎప్పుడు వచ్చినా కానీ ఫుల్ ఫ్లోటింగ్ ఉందండి. జనాలు అయితే ఎక్కువ వస్తానే ఉంటారు ఎప్పుడు కూడా మనకి వచ్చేటప్పటికి. అసలు వీళ్ళ దగ్గర మనకి కర్రీస్ పాయింట్ కూడా ఉందండి, కర్రీస్ కానీ అంతా ఇక్కడ మనకి ఏం కర్రీస్ దొరుకుతాయి ఏంటి అనేది కూడా మనకి వచ్చేటప్పటికి ఇక్కడైతే వీళ్ళు చక్కగా రాసి పెట్టారు. ఇక్కడ కర్రీస్ కానీ అంతా ఫుల్ అండి. ఎప్పుడు వచ్చినా కానీ పబ్లిక్ ఫుల్ గా ఉంటారు. మనకి ఎప్పుడు రష్ గా ఉంటుంది. 35 years of legacy అండి, మామూలు విషయం కాదు. 30 సంవత్సరాలు అంటే హోటల్.
మనకి కృష్ణసాయి హోటల్లో అండి ఒక భోజనమే కాదండి, వీళ్ళ దగ్గర కర్రీస్ పాయింట్ కూడా ఉంది. మనకి veg curries, non veg curries మరి ఎలా కావాలంటే అలా వీళ్ళ దగ్గర వేసి కర్రీస్ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. భోజనం వద్దనుకున్న వాళ్ళకి కర్రీస్ సపరేట్గా తీసుకెళ్తానికి కూడా ఏర్పాటు చేశారు.
మనకి ఇది వచ్చేప్పుడు అండి మన కృష్ణసాయి హోటల్లో వెజ్ మీల్స్ ఫస్ట్ అయితే పులిహార పెట్టారు. ఆ తర్వాత వచ్చి గోంగూర చట్నీ, ఒక కర్రీ అండి మనకి ఆలు కర్రీ ఫ్రై ఒక పీస్. అంటే డైలీ మారుతుంది కదండి, ఒకటే ఒకటిలాగా ఉండదు. చట్నీ అనా పప్పు అదే మనకంటే డైలీ ఏదో ఒక రకమైన పప్పులు మనకు ఉంటుంది, రెగ్యులర్గా ఒకటైతే ఉండదు. ఇది వచ్చేప్పుడు దొండకాయ ఫ్రై, వైట్ రైస్, అప్పడం, పెరుగు. ఈ పెరుగు చట్నీ కూడా మనకు వచ్చేప్పటికి ఈ వెజ్ మీల్స్ అయితే వస్తుందండి. పెరుగు చట్నీ, అది సాంబార్ అన్నా రసమా? రసం. ఇంకోటి వచ్చేప్పటికి సాంబారు, ఇంకోటి వచ్చేప్పటికి మజ్జిగ పులుసు, పచ్చి పులుసు. ఓ పచ్చి పులుసు కూడా ఉందా? ఒక స్వీట్ కూడా వస్తుందండి మనకి. అయితే పూర్తి వెజ్ మీల్స్ మనకి ఇది వచ్చేప్పటికి కృష్ణసాయి హోటల్లో మనకి వెజ్ మీల్స్ అన్నమాట. పప్పు, కూర, ఘీ అన్ని అండి మనకి వచ్చేప్పటికి. ఏం సార్ మరి ఇందాక వెజ్ బ్యాటర్ చూపించారు, ఇప్పుడు నాన్ వెజ్ ఉంది. ఒకసారి ఏముండే ఒకసారి చూపించండి మనకి.
నాన్ వెజ్లో వచ్చేసరికి వెజ్ పలావ్ సార్.
ఇది వెజ్ పలావ్,
వెజ్ పలావు, కుర్మా, రైతా, షారు వస్తాయి.
ఎగ్ కూడా వస్తుంది.
ఎగ్గు కూడా వచ్చింది.
అదేంటండి సాంబార్ రైస్.
ఇది సాంబార్ రైస్.
ఎగ్స్ ఏంటండి మరి ఇవి విడిగా కావాలంటే ఇస్తారు.
సాంబార్ రైస్. ఈ ఫ్రై ఎగ్గులు విడిగా కావాలంటే తీసుకోవచ్చు ఫ్రై ఎగ్గులు. ఇది curd rice, curd rice నిమ్మకాయ చట్నీ అలా items వస్తాయి.
Curd rice with pickle,
ఇవి వచ్చేసరికి chicken curry, chicken curry sir, Guntur style chicken curry బాగా హాట్గా బాగుంటుంది.
chicken curry అని అదే మన Guntur style
ఇది వచ్చేసరికి chicken fry, Chicken fry.
chicken fry. Okay, fish fry, fish curry.
ఇది fish fry, fish curry, joint sir.
ఇది జాయింట్స్ అండి. ఎలా ఉంటాయండి రేట్లు మామూలుగా?
నైట్ రేట్లు నార్మల్గానే ఉంటాయి. నార్మల్గానే 100 రూపీస్ లోపే,
100 రూపీస్ లోపే ఉంటాయండి. లేకపోతే ఇవన్నీ నాన్ వెజ్ కూడా 100 రూపీస్ లోపే వస్తాయి.
100 రూపీస్ లోపే.
ఆహా, okay okay.
80 rupees chicken curry, 100 rupees chicken fry వచ్చింది.
ఆహా,
అవి వచ్చేసరికి జాయింట్ వచ్చేసరికి 65, 60 రూపీస్ ఒకటి పీస్ వచ్చేసరికి.
అంతే ఒకటి.
ఇది వచ్చేసరికి 80 రూపీస్
ఓకే, అంతే 100 రూపీస్ లోపు నాన్ వెజ్ కర్రీస్ కూడా ఇస్తున్నారు మనకి.
మొత్తం 99 వస్తుంది అలా మొత్తం.
Okay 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 sir, okay, thank you అండి. మనకి ఇక్కడ కృష్ణ సాయి హోటల్లో అండి మనకి ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. అడుగుదాం అండి వీళ్ళకి అసలు ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి, మనకి వీళ్ళు రెగ్యులర్ గా వస్తారా లేకపోతే ఇక్కడ వాళ్ళ ఏంటి అడుగుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు ఎక్కడ రెగ్యులర్గా వస్తారండి ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తుంది.
రెగ్యులర్గా వస్తారు. ఇక్కడ ఫుడ్ ఏం బాగుంటుందండి? మీరు రెగ్యులర్గా ఏం తీసుకుంటారు వీళ్ళ దగ్గర? ఫుడ్ ఎలా ఉంటుంది?
మాకు నేను బయలుదేరిన ఇస్తున్నాండి.
ఆహా, ఓకే.
అక్కడ ఒక 50 మంది దొరకాలి ఉంటారు. మామూలుగా భోజనం పార్సిల్ తీసుకుపోతుంటాం.
భోజనం పార్సల్ తీసుకెళ్తారు. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి కదా వీళ్ళ దగ్గర, ఏది బాగుంటుంది?
వెజ్ అంటే చికెన్ బాగుంటుంది, ఫిష్ బాగుంటుంది.
Veg non veg?
Non veg రెండు బాగుంటాయి.
వెజ్
వెజ్ వచ్చేసి గోంగూర పెసలు, ఉల్లిగడ్డ గోంగూర బాగుంటుంది.
బాగుంటది. మీల్స్ కూడా బాగానే ఉంటాయి వీళ్ళ దగ్గర,
బాగుంటుంది. రేటు ప్రైస్ కూడా సింపుల్
రీజనబుల్ గా ఉంటుంది. Okay okay, thank you.
మేము ఎప్పుడు ఇక్కడికే వస్తుంటాం.
Okay, thank you అండి. ఇక్కడ మనం ఇంకొంతమంది ఉన్నారండి కస్టమర్స్, ఒకసారి అడుగుదాం వీళ్ళ దగ్గర ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం అడుగుదాం. నమస్తే అండి గురుగారు, ఎలా ఉందండి ఫుడ్? ఎలా ఉంది? తింటున్నారు కదా మీరు, ఎలా ఉంది వీళ్ళ దగ్గర?
ఫుడ్ బాగానే ఉందండి.
బాగుందా? అంటే మీరు వెజ్జా నాన్ వెజ్జా?
బాగానే.
అంటే మాంసం కూర తీసుకున్నారా లేకపోతే మామూలా?
మామూలుగా ఇది తీసుకున్నాం, వైట్ తీసుకొని తీసుకున్నాం.
వైట్ రైస్ తీసుకొని కర్రీ తీసుకుని మనకి రైస్ తీసుకున్నారు.
కర్రీ అంతే.
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
బాగుంది. ఓకే అండి, thank you.
మంచిది.
ఇదండి ప్రస్తుతానికి మనకు వచ్చేటప్పటికి మన పట్టాపురం ఉన్న కృష్ణసాయి హోటల్లో మన వీడియో. మీకు నాన్ వెజ్ కూడా చాలా తక్కువలో ఉందండి, వెజ్ కూడా మనకి 100 రూపీస్లే వీళ్ళు ఎక్కువ రకాలతో మనకి మీల్స్ అయితే పెడుతున్నారు. మా వీడియో మీకు నచ్చితే మా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.